సాహిరే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాంగామకామాయ మహ్యం కామేశ్వరో why మాట్లాడకండి. కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యో ఓం తత్సర్వో ఓం తత్పురో నమః. అంతఃప్రజర్గభూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం విఘ్నశ్రం విష్ణుశ్రం రుద్రశ్రం బ్రహ్మశ్రం ప్రజాపతిః తం దదావో జ్యోతిరశోం బ్రహ్మ భూర్భువస్వరం అజైత విష్ణుః యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతవల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమతే ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. వెంకటేశాయ విద్మహే శ్రీమన్నారాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో సమస్త సద్గురు సాయినాథ ప్రచోదయాత్. దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో భూతనాథ ప్రచోదయాత్. శ్రీ ధర్మశాస్త్రాశబరినివాస హరిహర పుత్రయ్యప్ప స్వామి దివ్య చరణారవింద్యోః సువర్ణ దివ్య మంత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధర్మశాస్త్ర అయ్యప్ప దేవతాభ్యో నమః. దివ్య చరణారవింద్యోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. అమ్మ మీరు ఒక్కరండి ఫస్ట్. మీరు ఒక్కరు ఇక్కడ వేసి నమస్కారం. తాకదండి స్వామివారిని తాకదండి. ఇక్కడ కింద వేయండి, కింద వేయండి, పైన వేయండి. ప్రదక్షిణ చేయండి 3 సార్లు కుడి చేతి వైపు నుంచి అందరూ కూడా. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభుః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 రక్ష. ధర్మశాస్త్ర అయ్యప్ప దేవతాభ్యో నమః. ఆత్మనమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే.
ఛత్రమార్చాపయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, దర్పణం దర్శయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, రాజానారోహయామి. ఆందోళకాయ సమస్త భక్తోపచార దేవోపచార రాజోపచార మంత్రోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. యశ్నౌక్షాతనమోక్తం తం పూజితా క్రియాదిషు నూన్యం సంపూర్ణితం యాతి సత్యో వన్యో మహేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా భగవాన్ ఏకాదశ ద్రవ్య అభిషేక పూజాంచ అష్టోత్తరనామ పూజా చ అవసర నైవేద్యాయ చ సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. సర్వం శ్రీ ధర్మశాస్త్రాయ్యప్ప దేవత పాదారవిందార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. అందరూ కూడా మోకాళ్ళ మీద కూర్చోండి. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకర విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరం ధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండ్యేశ వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆతత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండ్యేశ వంశతిలకం భారతే కేలి విగ్రహం ఆతత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాగమేతభ్యో నిత్యశుద్ధపడేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రా వసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రితుభ్యో నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
చెప్పండి, జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక నేను చేసిన మేము చేసిన సకల విధములైన తప్పు ఒప్పులను దయతో క్షమించి కాపాడుమయ్యా.
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక నేను చేసిన మేము చేసిన సకల విధములైన తప్పు ఒప్పులను దయతో క్షమించి కాపాడుమయ్యా.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా వెలసి ఉన్న ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణం శరణం శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా వెలసి ఉన్న ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్
మీ కుటుంబ సభ్యులు చెప్పండి స్వామి అటువైపుగా.